సందర్భం ఉంటది. కాబట్టి ఎక్కడ ఏ అవకాశం వచ్చినా కూడా నేను ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వంద శాతం మీ ప్రతి కార్యక్రమంలో కార్పొరేషన్ అనే పదం మొదలైన రోజు నుంచి సీనియర్ క్లబ్ లో ఆ రోజు మరి ఎవరు అడగక ముందే మనం రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించుకోవడం, దాంట్లో చిన్న ఇబ్బందులు నాకు సహకారం అందించిన వాళ్ళకు కూడా జరగడం, అంటే బేసిక్ స్టేజ్ లోనే అసలు నాకు ఫోన్లు వచ్చి నన్ను ఒక వ్యక్తి పిలిచే వరకు డిఎస్పీ ఇంటెలిజెన్స్ డిఎస్పీ పిలిచే వరకు కూడా దీని మీద ఇంత చర్చ కేంద్ర ప్రభుత్వం ఇంత లోతుగా చూస్తుందా అనే విషయం నాకు కూడా అర్థం కాలే. అక్కడి నుంచి కార్మికులు దీంట్లో మీకు ఉన్న కండిషన్స్ ను ఓవర్కమ్ అయ్యి కూడా రిస్క్ చేసి కూడా నాయకులు కార్మికులు ఆ కార్పొరేషన్ కు వ్యతిరేకంగా ప్రతి వాళ్ళు తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా కూడా మీ పోరాటం అభినందనీయం. ఈ క్రమంలో మరి ఈ ఓపీఎస్ పునరుద్ధరించాలి, నూతన పెన్షన్ విధానాన్ని స్క్రాప్ చేయాలని ఏదైతే నినాదం తీసుకున్నారో ఇది డెఫినెట్ గా నాకు తెలిసి మొత్తం కేంద్ర ప్రభుత్వ సంస్థల్లో జరుగుతున్నట్టుంది. మరి రిలే నిరాహార దీక్షలు ఖచ్చితంగా ప్రభుత్వానికి కూడా కనువిప్పు కలుగుతుందని అనుకుంటున్నా, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అట్లాగే ఇక్కడ ఉన్న మరి అడ్మినిస్ట్రేషన్ మేనేజ్మెంట్ ఏదైతే ఉందో వాళ్ళు కూడా ఈ విషయాన్ని మరి ప్రభుత్వ పెద్దలకు కూడా చేరవేయాలి. అట్లాగే నేను మరి కార్మికులందరి తరఫున ఇక్కడ ఉన్న మేనేజ్మెంట్ కి ఒక రిక్వెస్ట్, డిమాండ్ ఏదనుకున్నా పర్వాలేదు, స్థానికంగా కూడా కొన్ని విషయాలను పరిష్కరించేటివి ఉన్నాయి ఇక్కడికి ఇక్కడ మేనేజ్మెంట్, కానీ వాటిని కూడా తాత్సారం చేస్తూ చిన్న చిన్న విషయాలు, ఫోన్లు, షార్ట్ లీవ్లు, ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే కూడా మరి మాట్లాడుకోలేని పరిస్థితి ఇక్కడ క్రియేట్ చేసిరు. వాటిని ఖచ్చితంగా మరి రాబోయే రోజుల్లో వాళ్ళు ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు అనుకుంటున్నా. అట్లాగే కాంగ్రెస్ మరి కామ్రేడ్ పెద్ద దూరం ఏమి ఉండదు. This is a beauty, అంటే రెండు కలిసినప్పుడు ఆ అందం వేరు. మీరు కూడా ఈరోజు మరి రాష్ట్రంలో ఏర్పడ్డ ప్రభుత్వంలో భాగస్వాములై మళ్ళీ అక్కడ ఎరుపు కనిపిస్తా ఉంది. మరి కూనంనేని సాంబశివరావు గారు అంటే నాకు పర్సనల్ గా రెండు కాంబినేషన్ సిస్టమ్ అనిపిస్తే ఇప్పుడు వెంకన్న వచ్చి కండువా వేస్తుంటే వేయాలని అంటే ఫస్ట్ నువ్వు కండువా వేయాలని చెప్పిన అట్లాంటిది ఏముండదు. ఖచ్చితంగా ఈ రెండు కలిసే ఉంటాయి. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో రాబోయే ఎలక్షన్స్ ఏవైతే నేషనల్ లెవెల్లో ఎంపీ ఎలక్షన్స్ రాబోతున్నాయో దాంట్లో కూడా సీట్ల సర్దుబాటు కూడా విషయం కొలిక్కొస్తున్నట్టుంది. ఖచ్చితంగా ఇక్కడ ప్రజా ప్రభుత్వం ఏర్ప ఏదైతే ఏర్పడ్డదో కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి మనం ఏం చేయగలుగుతాం? రాష్ట్ర ప్రభుత్వ పెద్దలతో మీకున్న సాన్నిహిత్యం అందరికి కూడా ఉంది ఇక్కడ ఉన్న వాళ్ళకు, నాకు చిన్న స్థాయిలో ఉన్న సాన్నిహిత్యాన్ని వినియోగించుకొని కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చే విధంగా ఏదైతే నేను సహాయం చేయగలుగుతానో ఆ ప్రతి విషయంలో మీకు ఖచ్చితంగా నేను తోడుంటా. అట్లాగే రాబోయే ఎంపీ ఎలక్షన్స్ ఏవైతున్నాయో దాంట్లో గట్టిగా మనందరం కలిసి పనిచేసి సరైన నిర్ణయం తీసుకొని సరైన మార్గం వైపు వెళ్దాం. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం మెడలు వంచే వరకు కూడా మన పోరాటం ఉండాలి. ఆ విషయంలో ఇక్కడ ఉన్న ప్రభుత్వం, నేను ఇక్కడ స్థానికంగా ఉన్న ప్రజా ప్రజాప్రతినిధిగా ఉన్నా లేకపోయినా కూడా ఖచ్చితంగా ప్రభుత్వం ఉంది కాబట్టి మీతో నా సాన్నిధ్యం కొనసాగిస్తానని తెలియజేస్తూ, అట్లాగే టెక్నికల్ అంశాలు ఇప్పుడు అన్న రావు సాబ్ మరి చెప్పిరు, నిన్న చెప్పిరు, మొన్న చెప్పిరు, వింటా ఉన్నా. మరి డిపెండెంట్ ఉద్యోగులు ఎవరైతే మరణించిరో వాళ్ళ స్థానంలో డిపెండెంట్ చాలా మంది ఎదురు ఎదురు చూస్తున్నారు.
అసలు కార్పొరేషన్ అయిన తర్వాత ఈ డిపెండెంట్ ఉద్యోగాలు మరి ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ ఇవ్వాలా, ఏవిఎన్ఎల్ ఇవ్వాలా అనే ఒక స్పష్టత లేదు. చాలా మంది లోకల్లో ఉన్న వాళ్ళు కూడా ఉద్యోగం ఒక ఒకరిద్దరికి అయితే ఆల్మోస్ట్ వచ్చి గెజిటెడ్ లేదు, ఇబ్బంది ఉంటే మా ఊర్లో ఒక అబ్బాయి, కేసరంలో ఒక అబ్బాయి, వాళ్ళిద్దరికి ఉద్యోగం వచ్చినంత పని అక్కడికి ఆగిపోయింది. ఇప్పుడు ఆ సీనియారిటీ పోతుంది, అసలు ఉద్యోగం వస్తారా రాదా తెలియదు. ఇట్లాంటి అన్ని విషయాల్లో మీరు భవిష్యత్తులో కూడా వాటిని కూడా ఉద్యమం రూపంలో కానీ ఇట్లానే ఏదైనా మేనేజ్మెంట్ కి వ్యతిరేకంగా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏ ఉద్యమాలు చేసినా కూడా డెఫినెట్ గా నా సపోర్ట్ ఉంటుంది. దాంట్లో కొంత ఇబ్బంది అయినా కూడా ఆ ఇబ్బంది నేనే తీసుకుంటా, ఆ రిస్క్ నేనే తీసుకుంటా. డెఫినెట్ గా నేను ముందుంటా. ఏదైనా మీకు ఇబ్బంది ఏర్పడుతుంటే అంటే ఆ ఇబ్బందిని నేనే తీసుకుంటా. ఇక్కడ మేనేజ్మెంట్ వాళ్ళు కూడా నాకు నిన్న ఒక వ్యక్తి కలిసిరు, అంటే సాయంత్రం పేరు అవసరం లేదు ఈ సందర్భంలో, అయిపోతుంది కదా ఇంకెందుకు వస్తున్నాను అది ఇది అంటే, రావడం కోసమే నేనున్నా, వినడం కోసమే నేనున్నా, కలవడం కోసమే నేనున్నా. కలవకపోతే జనాలకు, వినకపోతే జనాలకు ఏం జరుగుతుంది అనేది ఇంతకుముందు నిన్న మొన్న ఎలక్షన్లలోనే మనం రుచి చూసినాం. జనాలకు కలవకపోతే ఏమవుతుంది, డెఫినెట్ గా అన్ని కార్యక్రమాలు ఉంటాయి, అయిపోవడం అనేది ఏమి ఉండదు. ఖచ్చితంగా ఇది నిరంతర ప్రక్రియ ఉంటుంది సార్. మీరు నాకు అట్లాంటి సజెషన్ ఏం అవసరమే లేదని చెప్పినా డెఫినెట్ గా నా మాట ప్రకారం ఇప్పుడు ఏదైతే మాట్లాడిందో ఆ మాట మీద నిల్చుంటా. ప్రతి కార్యక్రమంలో కూడా మీకు నా అండదండలు, నా మద్దతు, మరి ఈ కార్యక్రమానికి పూర్తిగా సంఘీభావం ప్రకటిస్తా ఉన్న గ్రామ పంచాయతీ ఎద్దుమైలారం తరఫున ఇట్లాగే భవిష్యత్తులో కూడా మద్దతు ఉంటుందని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ, యూనియన్ నాయకులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
Comrade Mallareddy, Comrade Mallareddy long live.